అరుణాచలశివ జ్ఞానము లేక నీ యాస దైన్యము బాప, జ్ఞానము తెలిపి బ్రోవరుణాచల. నీ మీద ఆశతో నేను అజ్ఞానంగా వేదన పడకుండా నాకు నిజమైన జ్ఞానాన్ని ఇవ్వాలి అరుణాచల. నాకా నీ మీద ఆశ ఉంది, నిన్ను ఎప్పుడు చేరుకోవాలా అని ఆతృత ఉంది. కానీ ఈ ఆతృతతోనూ ఈ వేదనతోనూ ఉంటే నిన్ను నేను చేరుకోలేను స్వామి. అజ్ఞానంతో ఏదో ఏదో చేసి నీ దగ్గర చేరాలనుకుంటున్నాను. కానీ ఎప్పుడైతే నువ్వు పూర్తి జ్ఞానాన్ని ఇస్తావో ఆ జ్ఞానంలో నాకు నేను నిన్ను చేరుకోగలుగుతాను. నాలోనే నువ్వు ఉన్నావు, నిన్ను ఎలా చేరుకోవాలి అనే అపూర్ణ జ్ఞానము నాకు ఇవ్వాలి. అది నువ్వే ఇవ్వాలి. నువ్వు ఇచ్చినప్పుడే నాకు ఆ సామర్థ్యత వస్తుంది. నాలోనే ఉన్న నిన్ను నేను కనుగోగలుగుతాను. ఖచ్చితంగా నేను నీ పాదాలను చేరగలుగుతాను. కాబట్టి అనవసరమైన అజ్ఞానంతో కూడిన ఆ వేదనలు కాకుండా జ్ఞానంతో కూడిన పరిపూర్ణమైన ఆనందాన్ని నాకు కలుగచేయి స్వామి అని అడుగుతున్నారు.